Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము అరుణాచలం వెళ్ళానని చెప్పి చెప్పాను కదా డే త్రీలో. సో ఇది వచ్చేసి డే త్రీ ఈవినింగ్ అండి. ఈవినింగ్ వచ్చేసి మేము రెడీ అయిపోయి ఇంకా రూమ్ నుంచి బయలుదేరి గిరి ప్రదర్శనకు అయితే వెళ్తున్నామండి. మేము ఇక్కడ ఆటో మాట్లాడుకున్నామండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాట. ఎనిమిది లింగాలు చూపించాలి. అలాగే ఒకటి ఎక్స్ట్రా లింగం ఉంటుందండి, సూర్యలింగం అని. సో తొమ్మిది లింగాలను చూపించాలి అని చెప్పి మాట్లాడుకున్నాం. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు ఆటోకి. తీసుకుని మళ్ళీ మెయిన్ టెంపుల్ దగ్గర దింపి దించేలాగా మనల్ని లింగాలన్నీ చూపించి ఫస్ట్ మనకి ఎనిమిది లింగాలు ఏంటో తెలుసుకుందామండి. మనకి ఫస్ట్ లింగం వచ్చేసి ఇంద్రలింగం అండి. సెకండ్ వచ్చి అగ్నిలింగం, థర్డ్ వచ్చి యమలింగం, ఫోర్త్ వచ్చేసి నైరుతి లింగం అండి. ఫిఫ్త్ లింగం వచ్చేసి వరుణలింగం, సిక్స్త్ వచ్చేసి వాయులింగం అండి, సెవెంత్ వచ్చేసి కుబేరలింగం, ఎయిత్ వచ్చేసి ఈశాన్య లింగం అండి. ఇంకొక ఎక్స్ట్రా లింగం అని చెప్పాను కదా, అది వచ్చేసి సూర్యలింగం అండి. ఫస్ట్ మనకి ఇంద్రలింగం నుంచి అన్ని చూపించుకుంటూ వెళ్తారు. ఎనిమిది ఎనిమిది లింగాలు చూపించుకుని అలా సూర్యలింగం కూడా మనకు మధ్యలో వస్తుంది. మధ్యలో మనం సూర్యలింగాన్ని కూడా దర్శించుకుంటామండి. అలానే మనకి మోక్ష మార్గం కూడా వస్తుంది. ఆ మోక్ష మార్గం అనేది చాలా చిన్నగా ఉంటుందండి ఆ మోక్ష మార్గం. అందులో నుంచి అటు నుంచి ఇటు మోక్ష మార్గం నుంచి బయటకు వస్తే కనుక మన పాపాలన్నీ తొలగిపోయి మోక్షం పొందుతామని చెప్పి అంటారు. సో అక్కడికి కూడా వెళ్ళామండి. కానీ మేమైతే మోక్ష మార్గంలోకి వెళ్ళి రాలేదండి, ఎందుకంటే చాలా రష్ ఉందండి అక్కడ, మాకు లేట్ అవుతుంది కదా. మేము ఇంకా ఆటో మాట్లాడుకున్నామండి, అందుకు ఇంకా మోక్ష మార్గంలోకి అయితే వెళ్ళలేదండి. మళ్ళీ మేము గుడికి వెళ్ళాలి, దర్శనానికి వెళ్ళాలి, అందుకని చెప్పి మోక్ష మార్గం అయితే బయట నుంచి అయితే చూసుకుని ఇంకా అయితే వచ్చేసామండి. మనం ఫస్ట్ ఇంద్రలింగం, అగ్నిలింగం చూసుకున్నాక ఇక్కడ యమలింగం అని యమలింగం దగ్గరికి అయితే వచ్చాము. మేమైతే ఇక్కడ మంచిగా కొన్ని ఫొటోస్, వీడియోస్ కూడా తీసుకున్నామండి. లింగాలన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఒకేలాగా ఉన్నాయండి. ప్రతి ప్రతి గుళ్ళో ఒక్కొక్క లింగం ఉందని చాలా బాగా అలంకరించి చాలా బాగా నచ్చిందండి నాకు. చాలా ప్రశాంతంగా ఉంది. నేను కూడా గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నానండి. సో కొన్ని కారణాల వల్ల గిరి ప్రదక్షిణ అయితే ఇప్పుడు చేయలేకపోయాను. సో ఎప్పటికైనా ఒకసారి మళ్ళీ వచ్చి గిరి ప్రదక్షిణ అయితే కాలు అంటే కాలు నడిచి వెళ్ళాలని. అప్పుడు ఆటో ఇప్పుడైతే గిరి ప్రదక్షిణ చేశాను కదా, ఆటోలో చేశాను కదా. అలా కాకుండా నడక ద్వారా చాలా మంది గిరి ప్రదక్షిణ చేస్తారు, అలా కూడా నేను కూడా చేయాలని చెప్పి అనుకుంటున్నానండి. సో మళ్ళీ ఇంకొకసారి అయితే అరుణాచలం వచ్చి గిరి ప్రదక్షిణ తప్పకుండా చేస్తానండి ఫ్యూచర్లో నేను. అలానే ఏ రోజు చేస్తే మంచిదంటే ఎక్కువ పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తారండి. అంటే పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదండి ఆ రోజు. సో అందుకు నేను కూడా ఎప్పుడైనా వచ్చి పౌర్ణమి అప్పటికి వచ్చి గిరి ప్రదక్షిణ చేయాలని అయితే అనుకుంటున్నాను. ఇలా మనకి వెళ్ళే దారిలో మొత్తం తార్ రోడ్డే ఉంటుందండి. మా పక్కనే మనకి బోలెడు షాపులు, ఫుడ్, వాటర్ బాటిల్స్, టీలు అవన్నీ అమ్ముతారండి. మనకి నైట్ అంతా కూడా అలా గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారంట. ఇప్పుడు మనం అయితే నైరుతి లింగం దగ్గరికి అయితే వచ్చామండి. నైరుతి లింగం వచ్చేసి నాలుగవ లింగం అండి మనకి.
మనకు నైట్ కూడా ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు, చాలా మంది నడుస్తూనే ఉంటారు. మనకి ఏం భయం ఏమి ఉండదండి. అలాగే మనకి అక్కడ సాధువులు కూడా చాలా మంది ఉంటారు. అటు ఇటు కూడా మన మధ్యలో నుంచి వెళ్తూ ఉంటారు రోడ్డు మీద. పక్కన అంతా చాలా మంది సాధువులు కూర్చుని ఉంటారండి. ఇదైతే నైరుతి లింగం దగ్గర అండి. తర్వాత వచ్చేసి మన నైరుతి లింగం దగ్గర నుంచి వరుణలింగానికి వచ్చామండి. ఇది వరుణలింగం ఏంటి అంటే కరెక్ట్గా మెయిన్ టెంపుల్ ఉంది కదా, అరుణాచలం మెయిన్ టెంపుల్ ఉంది కదండి, శివుడి టెంపుల్. ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుందండి ఈ టెంపుల్. తర్వాత కొండ కొండ కనిపిస్తుంది మనకు చూపిస్తారు అన్నమాట. ఇది బ్యాక్ సైడే ఉంటుందంట. ఇవన్నీ కూడా మేము ఎక్కిన ఆటో అతనే చెప్పారండి, మాకు తెలియదు కదా ఫస్ట్ టైం అండి మేము రావడం అదే అని చెప్పారు. బ్యాక్ సైడే ఉంటుందంటే ఈ వరుణలింగం. అలానే ఇక్కడ ప్రతి ఒక్క గుళ్ళో కూడా విభూతి ప్రసాదంగా ఇస్తున్నారండి. విభూతి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఎనిమిది తొమ్మిది లింగాలను దర్శించుకుని తొమ్మిది లింగాల్లో కూడా మాకు విభూతి అనేది ప్రసాదంగా ఇచ్చారండి. ఇక్కడ వరుణలింగం దగ్గరికి వెళ్ళాక దర్శించుకున్నాక పక్కన అమ్మవారి టెంపుల్ అవన్నీ ఉన్నాయండి. అవి కూడా మేమైతే దర్శించుకుంటున్నాం ఇప్పుడు. చూడండి చాలా బాగుంది, చాలా పెద్దదండి గుడి, చాలా బాగుంది. ప్రతి ఒక్క గుడిలోనే మాకు విభూతి అయితే ప్రసాదంగా ఇచ్చారండి ఇక్కడ. అలాగే మనకు మధ్యలో సూర్యలింగం అని వస్తుందని చెప్పాను కదా, సో ఇదైతే సూర్యలింగం అండి. సూర్యలింగం అయితే మనం వచ్చేసాము. సో మనకి వెళ్ళే దారిలోనే చాలా షాపింగ్ కూడా ఉంటుందండి. అంటే ఆ రాతితో చేసినవి అవన్నీ అమ్ముతా ఉన్నారన్నమాట, అంటే శివలింగాలు కానీ అవన్నీ. సో ఇక్కడ తర్వాత వచ్చేసి వాయులింగం వచ్చిందండి. ఇది వచ్చేసి ఆరవ లింగం అన్నమాట, వాయులింగం. తర్వాత వచ్చేసి ఏడవ లింగం దగ్గరికి వచ్చేసామని. ఏడవ లింగం వచ్చేసి మనకి కుబేర లింగం అన్నమాట. కుబేర లింగం దగ్గరికి అయితే వస్తున్నాము. సో మేము ఈవినింగ్ బయలుదేరాము. సో కొంచెం కొంచెం చీకటి పడుతూ ఉందన్నమాట. సో మేమైతే లైన్లో అయితే గుడికి అయితే వెళ్తున్నాం కుబేర లింగాన్ని దర్శించుకోవడానికి.
తర్వాత అయితే ఇదైతే మోక్ష మోక్ష మార్గం కుబేరలింగం దర్శించుకున్నాక మనకి మోక్ష మార్గం అయితే వస్తుందండి. సో ఇదేనండి మోక్ష మార్గం. చాలా పెద్ద లైన్ ఉందండి, చాలా మంది మోక్ష మార్గం నుంచి బయటకు వస్తున్నారు. చూడండి మోక్ష మార్గం అయితే ఇలా ఉంటది. సో చూడండి చాలా రష్ ఉందన్నమాట ఆ రోజు మేము వెళ్ళినప్పుడు. సో చాలా జనం వస్తూనే ఉన్నారు, ఇంకా చాలా పెద్ద లైన్ ఉంది. ఇంకా అందుకే మాకు లేట్ అవుతుంది అని చెప్పి మేమైతే ఇంకా బయట నుంచి చూసేసుకుని దండం పెట్టుకుని మేమైతే వెళ్ళామండి. ఇంకా చూడండి వెళ్ళే దారిలో ఇలాగా మనకి నంది అయితే ఉంటుంది, చాలా బాగుంది అది. సో మనం అయితే ఇప్పుడు ఈశాన్య లింగం లాస్ట్ లింగం మన ఈశాన్య లింగానికి అయితే వచ్చేసాము. ఇది ఎనిమిదవ లింగం అన్నమాట. చీకటి పడిపోయిందండి ఇంకొచ్చేటప్పటికి. మేము ఈశాన్య లింగం అవన్నీ చూసుకుని ఇంక తర్వాత మెయిన్ టెంపుల్కి అయితే మమ్మల్ని ఆటో అతను దింపేశారు. మెయిన్ టెంపుల్ వీడియో అన్నది నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మెయిన్ టెంపుల్ ఎలా ఉంటుంది ఏంటి అని ఫోన్ అది ఎలో చేశారండి లోపలికి. మన మెయిన్ టెంపుల్లో మనకి దేవుని తెలియదు కానీ సరౌండింగ్స్ అయితే తీసాను. సో మెయిన్ టెంపుల్ కానీ మళ్ళీ ఇంకొక వీడియోలో పెడతానండి. ఇదే అండి ఈ రోజుకి మన వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూసి అయితే వెళ్ళిపోతున్నారు, లైక్ అయితే ఎవ్వరు ఇవ్వట్లేదు. ఓకేనా? Bye bye.